Hi friends, welcome to your Satya vlogs. ఈరోజు కుకింగ్ ఛానల్లో కుకింగ్ కోసం అయితే కట్టె పొంగల్ చేస్తున్నాను. ఇది అమ్మవారికి ప్రసాదంగా కూడా పెట్టవచ్చు, దేవుడికి ఏ దేవుడికైనా ప్రసాదంగా కూడా పెడతారు. కానీ నేనైతే ఇవాళ ఈవినింగ్ డిన్నర్ కింద ఇదే చేస్తున్నాను అనమాట. దీనికోసం 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇది 3/4 గ్లాసు పప్పు తీసుకున్నా, పెసరపప్పు అన్నమాట ఇది. తర్వాత వచ్చేసి ఇది పోపు కోసం జీడిపప్పులు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, కరివేపాకు. తర్వాత వచ్చేసి ఇది పచ్చిమిర్చి. కొంచెం వేసుకోవాలి పచ్చిమిర్చి, ఎక్కువ వేసుకుంటే స్పైసీ అయిపోద్ది. ఆల్రెడీ మిరియాలు అనేవి ఎక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకు మిరియాలతోనే స్పైసీనెస్ రావాలి. ఈ కారం మిర్చి తక్కువ వేసుకోవాలి, అసలు కారం వేసుకోవద్దు, సాల్ట్ కూడా వేసుకోవాలి, అది చూపించట్లేదు. ఇవైతే మనకి తాలింపు కోసం ఈ రెండు అయితే ఉడకబెట్టాలి. ఇక ఇది వచ్చేసి చట్నీ కోసం, ఎందుకంటే ఈ పొంగల్లో చట్నీతో తింటే బాగుంటుంది అన్నమాట. చట్నీ, ఆలుగడ్డ కర్రీ ఏదైనా తినొచ్చు. నేను చట్నీ చేస్తున్నాను, పల్లీ చట్నీ అన్నమాట. దీనికోసం వేరే ఏవి ఏమి వేయొద్దు, టమాటాలు అవన్నీ. జస్ట్ పల్లీలు, పచ్చిమిర్చి వేయించేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవడమే. కొంచెం పలుసగా చేసుకోవాలి. చేసాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు అయితే కుక్కర్లో వేసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. 4-5 విజిల్స్ రాగానే మనకు కరెక్ట్గా రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు వాష్ చేసేసి, ఇప్పుడు ఇది ఎన్ని గ్లాసులు అయిందంటే మొత్తం అదొక 1.5, ఇది ఒక 3/4, అంటే 2.25, సారీ 2.25 అయింది కదా. దీంతో ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మన పొంగల్ రెడీ అయిపోయింది. కుక్కర్లో ఒక 4 విజిల్స్ వేయించాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నాను అనమాట. దీనికోసం మిరియాలని కొంచెం దంచుకోవాలి, అట్లా వేసేస్తే స్పైసీనెస్ ఉండదు. తర్వాత జీలకర్ర, ఆవాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలన్నమాట తాలింపుకి. జీడిపప్పు లాస్ట్లో వేద్దాము. కరివేపాకు, సారీ పచ్చిమిర్చి, కరివేపాకు అంట 1లో పెడదాం, బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు జీడిపప్పులు కూడా, కరివేపాకు ఇది కూడా వేసేద్దాం. దగ్గర తెస్తావన్నా లేకపోతే ఫోను అంటే బాగా కనపడతాయి కదా తాలింపు.
ఇదైతే ఇట్లా మెత్తగా చేసుకోవాలన్నమాట. మన కుక్కర్ మీద, కుక్కర్లో ఇలా ఉండాలి జారు జారుగా. ఇట్లా ఉంటే తినడానికి బాగుంటుంది అన్నట్టు. కరెంటుది కదా, కొంచెం లేట్ అవుతుంది అన్నమాట. జీడిపప్పులు అయితే రెడ్గా వచ్చినాయి కదా, సరిపోతుంది. జీడిపప్పు లైట్గా బ్రౌన్ షేడ్ వస్తే ఇప్పుడు దీన్ని బంద్ చేసేద్దాం. ఈ చట్నీ కూడా చేస్తాను. చట్నీ కూడా ఇలా పలుసగా ఉండాలి, బాగుంటుంది టేస్ట్. గట్టిగా ఉండే కన్నా ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూసారా ఎలా ఉందో, జారు జారుగా. ఇట్లా జారు జారుగా ఉండాలి. ఇది కూడా ఇలా జారు జారుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. దగ్గరకు రావచ్చు కదా మొత్తం ఇట్లా కలిపేసుకోండి. అంతా కలిస్తే ఆయిల్ కదా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇందులో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు గిన్నెలో వేసి నెయ్యి వేసి మీకు చూపిస్తాను, ఉండండి. అంతే, రెడీ అయిపోయింది మన పొంగలి అండ్ చట్నీ. ఇది మాట ఇవాల్టి వంట రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా జలుబు దగ్గులు ఉన్నాయి కదా, దానికి కూడా బాగుంటుంది అన్నమాట. మంచి వేడివేడిగా గొంతులోకి అట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు వేరే గిన్నెలో వేసి చూపిస్తాను.
జీలకర్ర లేదా?
రెడీ అయిపోయింది మన పొంగలి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది అన్నమాట. నెయ్యి విత్ పల్లి చట్నీ, ఇట్లా నెయ్యి వేసుకుని మంచిగా పల్లి చట్నీతో తింటే మామూలుగా ఉండదు, అద్దరిపోద్ది. ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేస్తే ట్రై చేయండి, ట్రై చేస్తే కామెంట్ చేయండి ట్రై చేసాక ఎలా ఉందని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా చాలా వీడియోలు చేస్తాను మీకోసం. వెజ్, నాన్ వెజ్ అన్నీ ఆల్ ఐటమ్స్. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది, మంచిగా పిండి వంటలు సింపుల్గా అయిపోయేలాగా అన్నీ నేర్పిస్తాను మీకు, రాని వాళ్ళ కోసం. ఓకేనా? Please do my subscribe my YouTube channel, your Satya vlogs. Okay, thank you for watching. Bye bye.
ఏ ఎండుమిరపకాయలు లేవా?